జై శ్రీమన్నారాయణ. ఈరోజు రెండు వందల నలభై రెండవ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంసే చతుర్వింశోధ్యాయః ముచికుంధస్య కధా. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరులు పలికిరి. ఇత్తం స్తుతస్తదా తేన ముచుకుందేన ధీమతా ప్రాహేష సర్వభూతానాం అనాది నిధనో హరిః. బుద్ధిమంతుడైన ముచుకుందుడు ఇట్లు స్తుతించగా ఆద్యంతములు లేనివాడు సకల భూతములకు శాసకుడైన శ్రీహరి ఇట్లు పలికెను. శ్రీ భగవానువాచ. శ్రీ భగవానుడు పలికెను. యథాభివాంఛితాన్ దివ్యాన్ గశ్చ లోకాన్నరాధిప అవ్యాహృతపరైశ్వర్యో మత్ప్రసాదోపబృంహితః. నరాధిప, నీవు కోరుకున్న దివ్యలోకములకు వెళ్ళుము. నా అనుగ్రహముతో వృద్ధి పొందిన అడ్డులేని పరమ ఐశ్వర్యము కలవాడవు కమ్ము. భుక్త్వా దివ్యాన్ మహాభోగాన్ భవిష్యసి మహాకులే జాతిస్మరో మత్ప్రసాదాత్ తతో మోక్షమవాప్స్యసి. దివ్యములైన మహాభోగములను అనుభవించి మహాకులములో పుట్టెదవు. నా అనుగ్రహము వలన పూర్వజన్మ జ్ఞానము కలవాడవై ఆ తరువాత మోక్షమును పొందగలవు. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరుడు పలికిరి. ఇత్యుక్తః ప్రణిపత్యేశం జగతామచ్యుతం నృపః గుహాముఖ్యముఖాద్వినిష్క్రాంతః సదదర్శాల్పకాన్నరాన్. శ్రీ భగవానుడు ఇట్లు పలుకగా జగన్నాథుడైన అచ్యుతునికి రాజు నమస్కరించి గుహ నుండి బయలువెడలి అల్పమాత్రముగానున్న నరులను చూచెను. తతః కలియుగం ప్రాప్తం మత్వా తప్తుం నృపస్తపః నరనారాయణస్థానం ప్రయయో గంధమాదనం. అంతట రాజు కలియుగము సమీపించినదని తలచి తపస్సు చేయుటకు నరనారాయణ స్థానమైన గంధమాదనమునకు వెళ్ళెను. విష్ణుచిత్తీయ వ్యాఖ్య తత ఇతి ప్రాప్తమాసన్నం. విష్ణుచిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. తత అని ప్రాప్తం ఆసన్నమగుటను. కృష్ణోపి ఘాతయిత్వారిం ఉపాయేన హి తద్బలం జగ్రాహ మధురామేత్యా హస్యస్వాస్యందనోజ్వలం. కృష్ణ భగవానుడు కూడా ఉపాయముతో శత్రువును చంపించి మధురానగరమునకు వచ్చి ఏనుగులు గుర్రాలు రథాలతో నొప్పుచున్న శత్రు సైన్యమును స్వీకరించెను. ఆనీయ చోగ్రసేనాయ ద్వారవత్యాం న్యవేదయత్ పరాభిభవ నిస్సంకం భవోవచ యదోకులం. ఆ సైన్యమును తీసుకుని వచ్చి ద్వారకలో ఉగ్రసేనునికి నివేదించెను. ఇక ఇప్పుడు యదువంశము శత్రుపరాభవ శంకలేని దాయను.
బలదేవోపి మైత్రేయ ప్రశాంతాఖిల విగ్రహ జ్ఞాతిదర్శన సోత్కంఠ ప్రయయౌ నందగోకులం. మైత్రేయ, బలదేవుడు కూడా సకల కలహములు శాంతించినవిగాన బంధువులను చూచు కుతూహలముతో నందగోకులమునకు వెళ్ళెను. తతో గోపాంస గోపీంస యథా పూర్వమ మిత్రజిత్ తదైవాభ్యవదత్ ప్రేమ్ణా బహుమాన పురస్సరం. శత్రువులను జయించిన బలరాముడు గోపాలులను గోపికలను ప్రేమతో బహుమాన పురస్కరముగా మొదటి వలనే పలకరించెను. సకైశ్చిత్ సంపరిష్వక్తః కాంసిశ్చ పరిషద్స్వజే హాస్యం చక్రే సమం కైశ్చిత్ గోపైర్గోపీజనైస్తదా. ఆ బలరాముడు కొందరు గోపికలతో గోపాలులతో ఆలింగనము చేసుకొనబడెను. కొందరిని తాను ఆలింగనము చేసుకొనెను. కొందరితో పరిహాసమాడెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య స ఇతి కైశ్చిద్యద్ధైః కాంసిత్యవీయసః కైశ్చిత్ సమైః. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. స అని కైశ్చిత్ అనగా వృద్ధులతో, కాంచిత్ చిన్నవారిని, కైశ్చిత్ సమై సమానులతో. ప్రియాణ్యనేకాన్యవదన్ గోపాస్తత్ర హలాయుధం గోప్యస్య ప్రేమకుపితాః ప్రోచుశీర్ష్యమధాపరాః. అచట గోపాలులు బలరామునితో చాలా ప్రియమగు మాటలను చెప్పిరి. ప్రేమతో కోపించిన గోపికలు ఈర్ష్యతో పలికిరి. విష్ణు చిత్తీయ వ్యాఖ్య ప్రియాణీతి గోప్యస్య మధ్యస్థాః అపరా రామకాంతాః. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. ప్రియాణి అని గోప్యస్య అనగా మధ్యస్థులు, అపరా అనగా బలరాముని ప్రియరాళ్ళు. గోప్యః పప్రశ్చురపరాః నాగరీజనవల్లభం కచ్చిదాస్తే సుఖం కృష్ణః చల ప్రేమలవాత్మకః. ఇక మరికొందరు గోపికలు నగర స్త్రీ జనవల్లభు నీవు చంచలమైన కొంచెము ప్రేమ కలిగిన కృష్ణుడు సుఖముగా ఉన్నాడా అని అడిగిరి. విష్ణు చిత్తీయ వ్యాఖ్య గోప్య ఇతి అపరాహ కృష్ణకాంత గోప్యః ప్ర పప్రుచ్చుః. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. గోప్య అని అపర అనగా కృష్ణుని ప్రియురాళ్ళు గోపికలు అడిగిరి. సశేషము. జై శ్రీమన్నారాయణ.